మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇట్లానే స్ట్రాంగ్ ఉంటుంది. ఏదంటే సిస్టంలో వెళ్ళాలి మనం. ఏ గవర్నమెంట్ అయినా సరే సిస్టంలో ఉండాలి. మన వాళ్ళకి ఏదైనా మన మీద డౌట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మమ్మల్ని పిలవచ్చు, అడగొచ్చు, దాని క్లియరిటీ ఇస్తాం. కానీ ఇట్లాంటివి వచ్చి స్టూడెంట్స్కి రెచ్చగొట్టడం, లేకపోతే ఒక అంటే క్యాంపస్కి స్పాయిల్ చేయడం, అది కరెక్ట్గా
అంటే ప్రధాన డిమాండ్ ఏంటంటే, వాళ్ళు పేపర్ రివాల్యుయేషన్ పెట్టుకుంటే నామ్స్ ప్రకారం 500 రూపీస్ ఉండాలి, వీళ్ళు 10,000 అని చెప్పేసి పిల్లల్ని భయపెట్టిస్తున్నారని వాళ్ళ ప్రధాన ఆరోపణ.
సార్.
లేదు లేదు సార్, ఓన్లీ ఎగ్జామినేషన్
లేదు సార్.
అక్కడ వీసీ గారు ముందే మాట్లాడారు వాళ్ళు.
లేదు, ఎగ్జామినేషన్ ఫీజు వరకే కలెక్ట్ చేస్తున్నారు, వేరేది ఏం కలెక్ట్ కూడా కలెక్ట్ చేయలేదు.
రివాల్యుయేషన్ సార్, ఒక ఫెయిల్ అయిన స్టూడెంట్ రివాల్యుయేషన్ పెట్టుకుంటే పేపర్తో సహా ఇవ్వాలి వాళ్ళకి.
ఓకే ఓకే. సో నేను ఒక్కటి సార్, నేను అనేది మీరు అనేది ఏదైనా మీరు చెప్పొచ్చు, నేనేది రిప్రజెంట్ చేసేది ఒకటి ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది.
అయితే 500 రూపీస్
మల్లారెడ్డి గారి ఫోటో అక్కడ కాలేజ్ ముంగట దహనం చేయడము, ఇట్లా మళ్ళీ పొలిటికల్ స్పీచ్లు ఇవ్వడము, అది కరెక్టేనా? అదొకటి నేను అడుగుతున్నాను అంతే. ఏదైనా మీరు రిప్రజెంట్ చేయండి, నేను ఇమీడియట్గా నేను రెస్పాండ్ అవుతాను.
అంటే వాళ్ళ పేరెంట్స్ డిమాండ్ ఏంటంటే.
ఎంతోమంది రిపోర్టర్స్, నేను చెప్తున్నాను కదా సార్, ఎంతోమంది రిపోర్టర్స్ నాకు రెగ్యులర్గా ఫోన్ చేస్తారు, ఏ విషయాన్ని ఫోన్ చేస్తారు. మేము ప్రతిసారి మేము రెస్పాండ్ అవుతాం, ప్రతి ఫోన్ కాల్ నేను అటెండ్ అవుతాను. సో అది అదే విధంగా చేయొచ్చు కదా, ఇది కరెక్టేనా సిస్టమ్? ఇది వచ్చి మాట్లాడడం చేయడం.
చివరికి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, రాజకీయాలు చేయదలుచుకుంటే బయట చేయండి, ఇది యూనివర్సిటీలో కానీ కాలేజీలో చేసేది కాదు. ఏదన్నా ఉన్నా ఇబ్బందులు ఉన్నా అంటే మేము ఏదో అంతా కరెక్ట్గా చేస్తున్నాం, ఏదో గొప్పగా చేస్తున్నాం, డౌట్ ఏం లేదు. కాకపోతే మాతోని కూడా కొన్ని తప్పులు జరుగుతాయి. సో అవన్నీ మనం ఉంటే రిప్రజెంట్ చేసినా కూడా మేము అన్నీ కరెక్షన్ చేస్తాం. అది సరైన పద్ధతిలో రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఏదైనా ఉన్నా మీకు గవర్నమెంట్తో కంప్లైంట్ చేసుకోవచ్చు, వాళ్ళు అధికారులు ఉన్నారు, పోలీస్ లా అండ్ ఫోర్స్ ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఓ ప్రాపర్ వేగా రిప్రజెంట్ చేస్తే బాగుంటుందని కోరుతున్నాం.
సార్ చెప్పినట్టుగా, భద్రారెడ్డి గారు చెప్పినట్టుగా మన కాలేజు స్టార్ట్ అయింది టీడీపీ గవర్నమెంట్ నుంచి, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి మాకు పర్మిషన్ వచ్చింది. ఇవి అంతా ఉన్నప్పుడు మనం ఏ పార్టీ స్టేట్ గవర్నమెంట్ ఉన్నా కూడా ఎవ్రీ పార్టీ we respect. మనకి ఏ పార్టీతో ఎడ్యుకేషన్కి ఇంకా పాలిటిక్స్కి ఇంకా స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు. అంటే స్టేట్ గవర్నమెంట్లో ఏ పార్టీ ఉన్నా సరే ఎడ్యుకేషన్ is education. అది ఇప్పుడు కూడా అట్లానే ఉంది, గతంలో కూడా అట్లానే ఉండే, ఇంకా తర్వాత కూడా ఇంకా మంచిగా అవుతుంది కానీ తగ్గదు. దానికి ఒక పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు.
ఇవాళ జరిగిన దాడి మీద మీరు ఏమైనా పోలీస్కి కానీ కంప్లైంట్ కానీ ఎఫ్ఐఆర్ కానీ అట్లాంటివి ఏమైనా కంప్లైంట్ చేశారా?
అవును సార్, ఎందుకంటే మేము అన్నోన్,
మేము ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా అంతా కూడా police station, Pet Basheerbagh police స్టేషన్లో రిపోర్ట్ కూడా చేశాం.
ఎందుకంటే అన్నోన్ పీపుల్ వచ్చారు. మేము చేసింది అన్నోన్ పీపుల్ మీద, people who have come in a rowdyism way వచ్చి ఎవరెవరు అంతా మొత్తం ఎక్విప్మెంట్స్ అంతా పలగొట్టిరో లేకపోతే ఎవరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిరో వాళ్ళ మీద మేము ఖచ్చితంగా కేసు పెట్టాము, because it is not accepted.
అండ్ బేసిక్లీ మా సీఎం గారికి కూడా we respect him, whoever it is, we all respect everyone because we are educated people. మేము ఎంత ఉంటే మేము ఎడ్యుకేషన్
మీ అందరికీ తెలిసిందే, మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అంటే దగ్గర దగ్గర 35 సంవత్సరాల నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండడం జరుగుతుంది. అంటే 50,000 మంది స్టూడెంట్స్ మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ చదువుతున్నారు ఈరోజు. దాంట్లో 2 మెడికల్ కాలేజెస్, 2 డెంటల్ కాలేజెస్ ఇక్కడ సూరారంలో, అదేవిధంగా మల్లారెడ్డి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజెస్తోని అక్కడ మైసమ్మగూడెంలో 30 ఇయర్స్ 35 ఇయర్స్ నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నారు. దీంట్లో దగ్గర దగ్గర 10,000 మందికి ఉద్యోగం చేస్తున్నారు మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా 5,000 మంది పిల్లలకి డిఫరెంట్ ఎంఎన్సీ కంపెనీస్లో, టాప్ ఎంఎన్సీ కంపెనీస్లో ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. అంటే ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో దగ్గర దగ్గర 1000 మందికి 85%తో పాస్ అవుతూ వాళ్ళు ఎంఎన్సీ కంపెనీస్లో ఒక్కొక్కరికి 7-8 కంపెనీస్లో ప్లేస్మెంట్ కావడం జరుగుతుంది. సో అట్లా ఒక రెప్యూటెడ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. అంటే ఇప్పుడు తెలంగాణలో కాదు, మొత్తం భారతదేశంలోనే బిగ్గెస్ట్ ఎడ్యుకేషనిస్ట్ ఈరోజు మల్లారెడ్డి గ్రూప్. అదేవిధంగా ఇక్కడ సూరారంలో మల్లారెడ్డి హాస్పిటల్ గురించి మీకు స్పెషల్గా నేను చెప్పేది ఏం లేదు. దగ్గర దగ్గర 25,000 పైగా డెలివరీస్ మొత్తం కూడా కంప్లీట్గా మొత్తంగా ఫ్రీ చేయడం జరుగుతుంది. అంటే ఒక మేము అంటే కేసీఆర్ కిట్ లాగా ఇక్కడ మేము స్పెషల్గా ఏం పెట్టుకున్నామంటే సిఎంఆర్ కిట్ అని పెట్టుకున్నాం. అంటే ఒక మహిళ అంటే ఒక అమ్మాయి పుడితే వాళ్ళకి 5,000 రూపాయలు ఇవ్వడం మా సొంత నిధులతోని. అదేవిధంగా ఒక అబ్బాయి పుడితే 2,500 రూపాయలు వాళ్ళకి ఒక కేసీఆర్ ఒక కిట్ తయారు చేసి కంప్లీట్గా వాళ్ళకి డెలివరీ ఫ్రీ, కంప్లీట్గా ఫ్రీ డెలివరీ చేస్తూ మళ్ళీ కిట్ ఇస్తూ వాళ్ళకి ఇంటికి పంపిస్తున్నాం. సో మీరు అంటే నేను ఇప్పుడు చెప్పడమే కాదు, అంతా మీడియం కూడా చెప్తున్నాను. ఇప్పుడు కూడా పోయి మీరు హాస్పిటల్ కూడా మీరు వెరిఫై చేసుకొని మీరు ఎంక్వైరీ చేసుకొని రావచ్చు, దానికి ఎటువంటి క్వశ్చన్ లేదు. సో ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మీరు గత నెల రోజుల నుంచి చూస్తూ ఉన్నారు ఇష్యూస్. అంటే ఈరోజు స్పెషల్గా చెప్పాలంటే ఒక ఆయన పెద్ద మనిషి అంటే మైనంపల్లి గారు ఒక 100 మందిని మా ఇన్స్టిట్యూషన్కి పంపించి అంటే ఒక అటాక్ లాగా చేపించి మా ఫర్నిచర్ లాగా ధ్వంసం చేపించేసి మా ఫాదర్ ఫోటోని అంటే మల్లారెడ్డి గారి ఫోటోని మా కాలేజ్ ఎదురుగా అంటే కాలబెట్టడం జరిగింది. అంటే ఏందన్నట్టు ఇది అంటే దగ్గర దగ్గర 50,000 మంది పిల్లలు చదువుతున్న ప్రదేశంకి వచ్చి సడన్గా వచ్చేసి ఒక అగ్రికల్చర్ కాలేజ్లో దేనికోసం ఒక 22 మంది పిల్లలు డీటైన్ అయ్యారని, అది 2,000 మంది పిల్లలు చదువుతున్న కాలేజీలో 22 మంది పిల్లలు డీటైన్ అయ్యారని, అంటే వాళ్ళకు కూడా 5 సార్లు అవకాశం ఇచ్చిన తర్వాత ఫెయిల్ అయిన తర్వాత 5 సార్లు ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ 6th time కూడా అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళకి డీటైన్ నోటీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో అట్లాంటి పిల్లల కోసం ఆయన రావడం ఏంది, ఆ దౌర్జన్యం చేయడం ఏంది, అంటే ఇదంతా మళ్ళీ ఇవన్నీ పొలిటికల్గా మాట్లాడడం, అంటే ఏదో మేము ఇప్పుడిప్పుడు ఏదో బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసుకున్నాం అన్నట్టు ఇదంతా కూడా ఆయన సృష్టించి చెప్పడం అంటే అది మాకే అర్థం కావట్లేదు. నేను ఒకటి చెప్తున్నాను, మీ అందరు కూడా చాలా క్లియర్గా చేద్దాం అనుకుంటున్నాను నేను ఈరోజు.
మా ఇన్స్టిట్యూషన్లు అంటే పొద్దున మాట్లాడిన విషయాలు రాజకీయాలు అంటే ల్యాండ్ గ్రాబింగ్ దానికోసమని ఏదో పార్టీలో ఇవన్నీ పర్మిషన్ తీసుకొచ్చడం కానీ ఇవన్నీ అవసరం లేదు
అంటే రాజకీయం ఎంట్రీ అయిందని ఇలా వచ్చిందంటారా?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ
కదా. అంటే పిల్లల ముందు
అంటే రాజకీయ కక్ష అనుకుంటున్నారు సార్ ఇది? ఇది ఏమైనా రాజకీయ కక్ష అనుకుంటున్నారా?
అదే అదే అడుగుతున్నా.
అంటే గతంలో ఎప్పుడు జరగలేదు, ఈ మధ్యనే పెద్ద జరుగుతున్నారా?
ఈ మధ్యనే జరుగుతుంది.
అంతే కదా సార్, ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది.
గత 2 నెలల నుంచి స్టార్ట్ అయినాయి అంటే
అంటే
ఎస్
ఈ చర్య రాజకీయ కక్ష చర్య అంటారా?
నేనేది పార్టీ అని కాదు, కానీ కొన్ని మంది ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇది చేపిస్తున్నారని మా ఉద్దేశం అంతే. కొంతమంది అంటే ఇది ఏదో రాజకీయ కక్ష అని నేను అంటలేను, కొంతమంది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు.
సార్, ఒక్కటి సార్,
అంటే ఈ మధ్య కాలంలో 2 నెలల నుంచే ఇట్లా జరుగుతున్నాయి మా సంస్థల మీద దాడులు అన్ని అమానుషంగా ప్రవర్తిస్తున్నారు అంటున్నారు కదా,
మేడం మధ్యాహ్నం మాట్లాడిందంటే అంతకుముందు ఇలాంటి ఏం లేదు, ఈ మధ్యనే జరుగుతున్నాయి.
ఈ మధ్యన అంటున్నారు మీరు.
అవును, అదే చెప్తున్నా
సార్
అంటే
కదా.
ఒకటి
ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇట్లా? అంటే ఇంతకు ముందు లేదు, ఎందుకు వచ్చింది?
మళ్ళీ ఓటమి భరించలేకపోతున్నారు, మరి ఏమి ఉండొచ్చు, మరి మీరే కరెక్ట్ చెప్పాలా?
సార్, ఒకటి సార్.
5 సంవత్సరాల నుంచి ఉన్నాయి. టీడీపీ గవర్నమెంట్లో ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ రావడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు మెడికల్, 2 మెడికల్, ఈ హెల్త్ సిటీ అనేది ఎస్టాబ్లిష్ అయింది అంతా కూడా 2014 బిఫోరే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇదంతా కూడా ల్యాండ్ కానీ, మాది ఇక్కడ 47 acres land కానీ ఇదంతా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే జరిగింది. కిరణ్ కుమార్ గారు గవర్నమెంట్లోనే మాకు రోశయ్య గారు కానీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు చూస్తే బయట బోర్డు ఉంటుంది కిరణ్ కుమార్ రెడ్డి గారు. సో అప్పుడే మాకు 2014లో రావడం జరిగింది. ఇన్స్టిట్యూషన్స్ కూడా 8 ఇంజనీరింగ్ కాలేజెస్ అప్పుడే ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాయి. సో మాకు వచ్చింది ఏంటంటే 2020లో కరోనాలో ఆల్రెడీ బిగ్గెస్ట్ ఎడ్యుకేషనిస్ట్గా ఉన్నాడు కాబట్టి కేసీఆర్ గారు మాకు మల్లారెడ్డి యూనివర్సిటీ ఇవ్వడం జరిగింది. అంటే మా ఒక్కరికే కాదు, 5 యూనివర్సిటీలతో పాటు మాకు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా సక్సెస్ఫుల్గా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ ఈరోజు అన్ని ఎంఎన్సీ కంపెనీస్లో ప్లేస్మెంట్ అవుతూ అవన్నీ కూడా జరుగుతున్నాయి. సో మళ్ళీ ఇదే కాకుండా మీరు చూస్తూ ఉన్నారు, ఒక 15 రోజుల కింద ఏదో పురుగులు వచ్చాయని అది కూడా బాగా ప్రెస్లో వైరల్ అయినది చూసాం. సో అంటే 10 సంవత్సరాల నుంచి లేనిది హాస్టల్స్ రన్ చేస్తున్నాము, ఇప్పుడు ఈ నెల రోజుల్లో ఎందుకు వచ్చింది అని మీరు కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఆ రోజు మేము వండింది ఏదో వంకాయ కర్రీ ఏదో వండారు, ఇదేదో చికెన్ కర్రీలో అదే పురుగు వచ్చిందని ఫోటోలు సర్క్యులేట్ చేయడమే అంతే, ఇంకా వేరేదేం లేదు. ఫోటోలు సర్క్యులేట్ చేయడం, పిల్లలని లేపడం, వాళ్ళని ఏదన్నా కొట్లాట చేపించేటట్టు క్రియేట్ చేపించడం. అంటే ఇప్పుడు మీకు కూడా తెలుసు, ఒక పురుగు పడిందే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్, బాగా బాయిల్ చేసిన తర్వాత పురుగు డిఫార్మిటీ కాదా? నేను మీ అందరికీ ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఒక పురుగు పడిందే అనుకుందాం, పడ్డాక బాయిల్ అయిన తర్వాత పురుగు ఆ షేప్లో ఉంటుందా, ఆ కన్సిస్టెంట్గా ఉంటుందా? అంతే. ఇదంతా కూడా ఒక ఉద్దేశపూర్వకంగా చేసిన విధానం ఇదంతా కూడా. అంటే వేసిన తర్వాత వచ్చిన ప్లేట్ తర్వాత తీసుకొచ్చిన తర్వాత అడికి తీసుకొచ్చి పక్కకి వేయడం అంతా, ఇవంతా కూడా అట్లా ఒక డ్రామా నడుస్తుంది అంతా కూడా. ఇదంతా కూడా మీ అందరికి కూడా తెలుసు, ఎవరు క్రియేట్ చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో అని మీ అందరికి కూడా తెలుసు. సో దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది రాజకీయాలు అనేది కాలేజీలలో చేయొద్దు. దగ్గర దగ్గర 50,000 మంది పిల్లల ఫ్యూచర్ మల్లారెడ్డి గ్రూప్తోని టై అయి ఉన్నది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ గూండాయిజం రాజకీయాలు ఏదైనా చేయాలంటే బయట చేయండి. అదేవిధంగా ల్యాండ్ గ్రాబింగ్ అంటారు. అరే ల్యాండ్ గ్రాబ్ ప్రతి విషయంకి వస్తే ల్యాండ్ గ్రాబింగ్, ఏదైనా డాక్యుమెంట్ ప్రూఫ్ ఉంటే చెయ్యి. ఏదైనా రెవెన్యూ అధికారులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, బఫర్ జోన్ అంటారు. అరే ఏదైనా ఉంటే నువ్వు కంప్లైంట్ ఇచ్చుకో, చేసుకో, ప్రాబ్లం ఏం లేదు కదా దానికి. మేము పట్టిస్తాం, జైల్లో పెట్టిస్తాం. అరే ఇదేం రాజకీయాలు నాకు అర్థమవుతలేదు. అది కాలేజీలో వచ్చి మా కాలేజీలో వచ్చి మాట్లాడడం ఏంది ఈ విషయాలన్నీ? అవసరమా? పిల్లల ముంగట మాట్లాడడం ఏంది? వాళ్ళ మనసులో ఏముంటుంది రేపు ఒక్కసారి మా వాళ్ళ ఫ్యూచర్ అరే ఆందోళనకరంగా ఉంటుంది కదా. మీ పిల్లలే చదువుతున్నారు అనుకోని, ఎంతో మాకు తెలిసి మీ పిల్లలు కూడా ఎవరైనా ఉంటారు మా కాలేజ్ గ్రూప్లో. సో వాళ్ళ మనసులో ఏమవుతుంది అనేది మీరు కూడా ఆలోచించాలని కోరుతున్నాను. సో దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, 2 నెలల్లో కూడా కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా మేము అన్ని రికార్డ్స్ మాయి ఏదైతే ఉన్నాయో మెడికల్ రిలేటెడ్ కానీ ఇంజనీరింగ్ యూనివర్సిటీ రిలేటెడ్ కానీ అన్నీ కూడా మేము కొత్తగా అంటే ఇప్పుడే పాత గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేశాం, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేశాం. వాళ్ళు కూడా వెరిఫై చేసుకోవచ్చు, అందరూ కూడా రెవెన్యూ అధికారులు చేసుకోవచ్చు. ఈయన కొత్త
మమ్మల్ని దాని డీటెయిల్ అడగొచ్చు, we are answer them. But ఇక్కడ వచ్చి వాళ్ళు ఏదో పాలిటికల్ అజెండా చేసి మల్లారెడ్డి గారు ఫోటో కాల్పిచ్చేసి, this is not the right way. And ఇట్లాంటి డిటైన్ చేసేది ఒకటే యూనివర్సిటీ కాదండి, there are so many universities.
అంటే స్పెసిఫిక్గా ఇక్కడికే రావాలని ఏమన్నా ఎన్నో కాలేజీలు ఉన్నాయి కదా, మరి అక్కడ కూడా చేయాలి.
ఒకవేళ ఇక్కడికే రావాలని ఎందుకు? ఎస్, అండ్ ఒకవేళ ఆయనకి అంత స్టూడెంట్స్ మీద చాలా ఆయనకి ఇది ఉంటే, ఒకవేళ స్టూడెంట్స్ గురించి ఆయనకి అంటే ఇంత కేరింగ్, ప్రేమ, కేరింగ్ అట్లాంటి ఫీలింగ్ ఉంటే you should go to other, ఎక్కడెక్కడ డిటైన్ చేస్తున్నారో అన్ని దగ్గర పోయి ఇట్లాంటి అంటే ఈ సిచ్యువేషన్ ఈరోజు ఏం జరిగిందో ఆ విషయం చేయమని అనండి.
మనం ప్రతి కాలేజీలో చేసుకుంటాం మనం రోజు. ప్రేమ
ఇట్లా కాదు, ఏదున్నా కూడా పాలిటికల్కి ఎడ్యుకేషన్కి సంబంధం లేదు. మేమేం తప్పు చేస్తలేము. We are educationist, we are giving education. మేము ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, అది తప్ప. We are giving hospital service, అది తప్ప. And we are giving so much of అంటే ఒక job opportunities to so many faculty. ఇంకా మన స్టూడెంట్స్ కూడా మంచి డిగ్రీ తీసుకొని బయటికి వెళ్ళి, యూఎస్కి వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి, మన దేశాల్లో కూడా మంచి పెద్ద ఎత్తున పొజిషన్స్లో ఉన్నారు.
ఈరోజు ప్రపంచ దేశాల్లో మల్లారెడ్డి గ్రూప్ స్టూడెంట్స్ చదువుతున్నారు ఉన్నారు.
ఇట్లాంటి ఎక్కడ చూసినా మన స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళు ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు that we belong to Malla Reddy University or Malla Reddy group of institutions, Malla Reddy Health City. అది మనకు proud moment. We are doing nothing wrong. వాళ్ళు ఏదైనా అనుకొని ఏదైనా
ఎవరన్నా ల్యాండ్ గ్రాబింగ్ కానీ ఏది లేకుండా నోటికి వచ్చినట్టు వాగితే కరెక్ట్గా ఉండదు వాళ్ళకి కూడా.
ఈ పిల్లల పేరెంట్స్కు సరిగా స్పందించలేకపోవడం వల్లనే.
జరిగిందంట.
సార్, ఇప్పుడు పిల్లలు 70,000 పిల్లలు
అదొకటే కాదు
డైరెక్ట్ కాల్
ఉన్నారు.
మేడం,
చేసినా కూడా రెస్పాండ్ కావట్లేదు.
ఎస్,
మీరు అదొకటే కాదు, మీరు 22 మంది అని మీరు చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన దాంట్లో ఏంటంటే 60 మెంబర్స్ అని చెప్పారు అప్పుడు వాళ్ళు.
లేదు లేదు లేదు, మళ్ళీ ఫర్దర్గా సప్లిమెంట్ పెట్టి మళ్ళీ పెట్టి క్లియర్ అయిపోవడం జరిగింది.
లేదు సార్, లేదు సార్. సార్ సార్ చూడండి, ఎట్లుంటుందంటే గ్రేడింగ్ ఉంటుంది.
అదే
లాస్ట్ గ్రేడ్ వచ్చేసరికి 25, అంటే వాళ్ళకి అస్సలు ఇంకో ఛాన్స్ అంటే ఇవ్వలేము మనం. సో అట్లాంటి వాళ్ళు ఉండేటి 25 people.
ఈ చదువు చెప్పాల్సిన చోట బౌన్సర్స్ను పెట్టుకొని ఉంటున్నారు. బౌన్సర్స్ ఎందుకు కాలేజీలలో అనేది వాళ్ళు ఒక క్వశ్చన్ రైజ్.
Sir, first of all ఏంటంటే మన దగ్గర ఈవెంట్స్ జరుగుతుంటాయి సార్, బాగా ఈవెంట్స్, స్పోర్ట్స్ యాక్టివిటీస్ అట్లా జరుగుతున్నప్పుడు ఏదో ఒక సెలబ్రిటీ వస్తుంటారు, మన స్టూడెంట్సే లోలి లోలి చేస్తుంటారు సార్. ఒకటి కాదు, రెండు కాదు sir, so many students.
So discipline అయితే ఇది ఉండాలి కదా మనం, లేకపోతే
So కొంచెం ఒక డిసిప్లిన్ ఉండడానికి సరే ఒకవేళ మనం సెక్యూరిటీకి పెడతాం, కానీ ఇవాళ రేపు ఎట్లా ఉందంటే సెక్యూరిటీతో కూడా కంట్రోల్ కాలేంది సంస్థానం ఇది. సో we keep అదేం బౌన్సర్స్ మన కోసం కాదు, అండ్ వాళ్ళేం స్టూడెంట్స్కి హార్మ్ చేస్తలేదు, వాళ్ళు స్టూడెంట్స్కి ప్రొటెక్ట్ చేస్తున్నారు. బౌన్సర్స్ ఉండడం తప్పు కాదండి, కానీ వాళ్ళు స్టూడెంట్స్కి ప్రొటెక్షన్ కోసం ఉన్నారు. రేపు ఏదైనా కాగల, రేపు కొట్లాటలు ఏదైనా అయితే మనకే బ్యాడ్ నేమ్ కదా. సో that's reason bouncer పెట్టడం. అండ్ ఇంకోటి, ఎక్కడ కూడా బౌన్సర్స్ పెడితే అది చెడు అని రూల్ లేదు. It is for their security, not for ours.
Mallareddy యూనివర్సిటీకి దాంట్లో చదువుతున్న స్టూడెంట్స్కి మధ్యలో రాజకీయం ఎంటర్ అయిందని మీ భావన?
వీళ్ళు వచ్చి చేసుకోవడం ఏంది? కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఈయన మధ్యలో వచ్చి చేసేది ఏముంటుంది? ఇదంతా అర్థం కావట్లేదు. సో దయచేసి నేను అనేది రిక్వెస్ట్ చేస్తున్నా, నేను రేవంత్ రెడ్డి గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. సో ఇంతమంది పిల్లల ఫ్యూచర్ భవిష్యత్తుని ఖరాబ్ చేయొద్దని కోరుకుంటున్నాను. ఇదే ఫైనల్గా ఏదైనా ఉంటే మీరు నోటీస్ ఇవ్వండి, దానికి తగ్గట్టు మేము జవాబు ఇచ్చుకుంటాం, దానికి తగ్గట్టు రెస్పాన్సిబిలిటీ ఇస్తాం. వీళ్ళు 100 మంది వచ్చేసి కాలేజ్కి వచ్చి చేయడం ఏంది అన్యాయం. సో దయచేసి ఇవన్నీ కూడా ఫర్దర్గా రిపీట్ కావద్దని కోరుకుంటున్నాను.
అంటే వాళ్ళకి ఏమి ఇన్ఫర్మేషన్.
Policy ఉందో అదే పాలసీ మన మల్లారెడ్డిలో ఉన్నాయి. మన ఫ్యాకల్టీ గురించి కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఏదైనా వచ్చి ఒక నడిచే ఒక సిస్టమ్ నడుస్తున్నప్పుడు యూనివర్సిటీలో వచ్చి స్టూడెంట్స్ని రచ్చగొట్టడం కరెక్ట్ కాదు. This is అది మాకు మంచిగా అనిపిస్తలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా ఇన్స్టిట్యూషన్స్లో ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది. If there is any doubt, ఒకవేళ ఈ 22 మెంబర్స్కి ఒక డౌట్ ఉంటే, లేకపోతే స్టూడెంట్స్కి ఏదైనా, లేకపోతే వేరే స్టూడెంట్స్కి ఏదైనా కంప్లైంట్ ఉంటే, they can write or they can ask the authorities, అంటే స్టేట్ గవర్నమెంట్లో ఉండే respected department of education or whoever it is. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక రీప్రజెంటేషన్ వెళ్తే they can come and inspect. అందరం కూర్చోబెట్టేసి, సార్ చెప్పండి sir, what is your problem అని అనుకున్నప్పుడు వాళ్ళు వచ్చి డీన్ గారితో మాట్లాడి, లేకపోతే వీసీ గారితో ఒక ప్రైవేట్ రూమ్లో మాట్లాడి రిక్వెస్ట్ చేసి, సార్ ఇట్లా ఇట్లా ఉంది సార్, ఒకసారి చూడండి ఏదైనా. ఎందుకంటే వీసీ ఆయన పెద్ద వీసీ అంటే ఒక ఏదో ఒక నార్మల్ పర్సన్తో మాట్లాడినట్టుగా కాదు. And we are under state, అంటే స్టేట్ రూల్స్ పాలసీ దాని తగ్గట్టుగా ఉంటాం, కానీ we are not under any political leader.
సో వాళ్ళు ఏదైనా ఒకవేళ ఉంటే వచ్చి నెమ్మదిగా మాట్లాడి, సార్ ఇట్లా ఇట్లా సిచ్యువేషన్ ఉంది, 22 మందికి వాళ్ళ పేరెంట్స్ కానీ ఏదో వాళ్ళ స్టూడెంట్స్ అంటే రీప్రజెంటేషన్ చేసి ఉండొచ్చు. సో అడిగి దానికి ఏదైనా సమాధానం తీసుకెళ్తే అది ఒక మెచ్యూర్డ్ బిహేవియర్ ఉంటుండే. వాళ్ళు వచ్చి ఫస్ట్ వాళ్ళు ఎంతమందికి పంపించేసి వాళ్ళు కూడా మళ్ళీ తాగొచ్చారు, సీసీటీవీలో అంత క్లియర్గా ఉందండి. పోనీ వచ్చారు ఏదో ధర్నా చేస్తారని కాదు, వచ్చిన తర్వాత అంత పలగొట్టడం ఏంటిది, మన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఏంటిది, ల్యాబ్ అసిస్టెంట్ మీద కొట్టడం ఏంటిది, మళ్ళా మా డీను వాళ్ళకి కూడా పుష్ చేయడం ఏంటిది? అంటే how are we safe? అంటే ఎవరైనా రేపు ఫెయిల్ అయితే how are we safe? రేపు ఇట్లాంటి మళ్ళా కాకూడదు అంటే ఇట్లాంటి మళ్ళా జరగదు అని ఏం what is the security? ఇట్లాంటి రోజు అయితే రోజు జరుగుతాయి అంటే రోజు ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ ఒక ఇన్స్టిట్యూషన్స్లో ఖచ్చితంగా ఉంటాయి, ఏదో ఒకటి ఉంటుంది. 70,000 స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఏదో ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. అయితే రోజు వచ్చి ఇట్లాంటివి చేస్తే is it a right way, is it a legal way? నేను లీగాలిటీ దాని గురించి మాట్లాడుతున్నాను. మళ్ళా వచ్చి ఏమంటారు వాళ్ళు, 22 మంది ఉందంటే అంటున్నారు, ఎవరేమో 700, 700. మేము అందరికీ కాల్ చేయడం అంటే నిన్ననే లిస్ట్ రెడీ అయింది. సో ఈరోజు వాళ్ళు కాల్ చేసి చెప్దాం పిలుద్దాం అనుకునే లోపట బేసిక్లీ ఎక్కడ ఏదైనా స్టూడెంట్కి ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తారు, ఇప్పుడు ఎవరు ఈరోజు అంతా ఇది రౌడీజం చేయనీకి వచ్చారో వీళ్ళందరూ గ్యాంగ్ అంతా స్టూడెంట్స్తోని ఒక వీక్ పాయింట్గా పట్టుకొని వాళ్ళతో మాట్లాడి ఇట్లా ఏదైనా ఒక నెగిటివిటీ బయటికి రావాలని దాని మీద ఫోకస్ చేసేసి దీనికి ఒక బ్యాడ్ పేరు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. కానీ నిన్ననే లిస్ట్ రెడీ అయింది, ఈ రోజు అందరికీ ఫోన్ పోయేది, దాంట్లో లోపల వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఎట్లా ఇన్ఫర్మేషన్ వెళ్తుందో అది వాళ్ళకే తెలుసు. అంటే మేము ఇక్కడ సిఐడి పనులు అయితే చేసుకుంటూ కూర్చోలేము, but it's a target.
రమేష్ గారు ఒకటే అంటున్నాను, రిప్రజెంట్ చేసే విధానం ఉంటుంది, ఏదైనా ఒకటి పద్ధతి ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. ఇట్లా కాదు కదా 100 మందిని పంపించి చేయడం కరెక్ట్ అంటావా నువ్వు?
ఇప్పుడు కాదు సార్, పేర్లు ఉన్నాయి, వాళ్ళ మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి, వాళ్ళ మొత్తం కావాల్సింది మీకు ఏమేమి కావాలో అది మొత్తం మీకు డీటెయిల్గా ఏది రెడీగా ఉంది. కానీ దానికి ఒక పద్ధతి ఉండాలి. రెండోది వాళ్ళు మాట్లాడేది ఏంటంటే free education. First of all it's a private university, it's a private group of institutions. ఎన్నో ప్రైవేట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అట్లా మేము కూడా ఒకటి. And we are charging reasonable, అది మీ అందరికీ కూడా తెలుసు, మీ పిల్లలు కూడా ఉన్నారు, మా అందరికీ తెలుసు, రీజనబుల్ ఉంది and it is very clear. And ఆ అకౌంట్స్లో కూడా పడుతుంది, అంత బ్లాక్ అండ్ వైట్ క్లియర్గా ఉంది అక్కడ మొత్తం, it's very clear. అట్లా ఉన్నప్పుడు వీరు ఫ్రీ ఎడ్యుకేషన్ అని ఎట్లా మాట్లాడుతున్నారు? ఫ్రీ ఎడ్యుకేషన్ అని
నేను ఒకటే నేను అనేది ఏంటంటే రిప్రజెంట్ చేసే పద్ధతి ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది.
పద్ధతి ఉంటుంది.
ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక అంటే మీరందరూ కూడా రిప్రజెంట్ చేసినప్పుడు మేము రెస్పాండ్ కాలేదా?
పోనీ కాదు, ఇంకోటన్నా, ఒకవేళ వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకేమైనా తెలివి ఉందా, వాళ్ళకేమైనా దీని ఎక్స్పీరియన్స్ ఉందా? లేదు. వాళ్ళకి నిజంగానే వాళ్ళు అంటున్నారు కదా, నేను ఈరోజు వీడియో విన్నాను, అన్న ఏమన్నారు అందరికీ స్టూడెంట్స్కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత నాదంటే, సరే ఆయనకు ఒక కాలేజ్ కట్టమన్నానండి, లేకపోతే కనీసం ఒక స్కూల్ కట్టమన్నానండి. ఆయనకు అంత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే కోరిక ఉంటే ఆయనకే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చుకోమన్నానండి, will respect him. ఆ టైంలో ఆయనకి ఎవరు పిఏ అవ్వాల్సిన అవసరం లేదు. Let him start his own institutions, let him start his own school and అక్కడ మొత్తం ఫ్రీ ఇవ్వనానండి ఆయన, అప్పుడు మనం చూస్తాం.
స్టార్టింగే జాయిన్ అయ్యేటప్పుడు హ్యాండ్ బుక్ నోటీస్, హ్యాండ్ బుక్ ఇస్తాం. అండ్ సెమిస్టర్ 1లో ఈ ఎగ్జామ్స్ ఉంటాయి, సెమిస్టర్ 2లో ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ ఎగ్జామ్స్ క్లియర్ అయిన తర్వాత ఈ ఎగ్జామ్స్ రాయాలని వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అంటే నువ్వు ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ క్లియర్ కాకుండా నువ్వు ఫైనల్ ఇయర్ వెళ్ళిపోతామని ఎట్లా అంటే అందరినీ పాస్ చేసేయాలా? నువ్వు చెప్పు రమేష్. అందరినీ పాస్ చేసేస్తే ఇంకా మరి మేము యూనివర్సిటీ పెట్టేది ఎందుకు, ఇంకా ఎందుకు చేసేది ఎందుకు? ఇంకా
అంటే వాళ్ళ
డిటైన్డ్ అనేది మీ పరిధిలో,
ఇంట్లో నుంచే అందరినీ పాస్ చేసి సర్టిఫికేట్ ఇచ్చి పంపిస్తాం.
ఆరోపణ ఏంటంటే
డిటైన్డ్ అనేది మీ పరిధిలో ఉంటుందా లేకపోతే డిటైన్డ్ అనేది మీ పరిధిలో అంశమా లేకపోతే అది కన్సర్న్ యూనివర్సిటీ are
పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా
లేదు, ఇది
affiliated?
Sudheer గారు, నేను ఒకటి చెప్తున్నాను, ఇవన్నీ స్టేట్ గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాకు ఇస్తారు, ఈ విధంగా మీరు నడుచుకోవాలని మాకు ప్రకటిస్తారు. సో దాన్ని బట్టి మేము మా ఓన్ హ్యాండ్ బుక్ క్రియేట్ చేసేసుకొని మేము స్టూడెంట్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే డే వన్ ఇప్పుడు కాదు, కాలేజ్లో జాయిన్ అయ్యే ముందే వాళ్ళకు ఒక కిట్ ఇస్తాం, దాంట్లో ఈ టైంలో ఎగ్జామ్స్ అవుతాయి, ఇది క్లియర్ కావాలని చెప్తాం. 2000 మందిలో 22 మందికి ఇది ఇష్యూ అనేది. సో మీరు 22 మెంబర్స్, అది 2000 మందిలో.
Total detained అయింది 22 మెంబర్స్.
మీరు పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్?
సార్ ఒక
రమేష్ గారు.